హలో హలో అసలాకం సార్ వాలేకం సలాం అన్న నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం నాకు కూడా తెలు అలానే టీడీపీ పార్టీ అంటే కూడా చాలా ఇష్టం మీరిద్దరు కలిసి ఎన్నికల్లో రావడానికి కారణం ఏంటి మీరు విడివిడిగా ఒక్కటే వస్తే ఓడిపోతారేమో ఏమైనా భయమా మీకు సాలిడ్ క్వశ్చన్ తెలమ్మ మా స్వార్థం వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోకూడదు అనేది మా లక్ష్యం ప్రతిపక్ష ఓటు చీలకూడదు కలిసికట్టుగా ఉండాలి అప్పుడే దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలోకి వస్తుందనేది ఈ రెండు పార్టీలు బలంగా నమ్మింది అందుకే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైలుకు పంపించినప్పుడు పవన్ అన్న ఆనాడు వచ్చి అన్ని మాట్లాడి లేదు కట్టుగా పోరాడుదాం మేము ముద్దుగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టాం సైకో అని ఈ సైకో ముఖ్యమంత్రిని తరిమి తరిమి కొట్టే రోజుల దగ్గర వస్తున్నాయి కలిసి కట్టుగా తరిమి కొడదాం రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం అభివృద్ధి బాటలో రాష్ట్రం పెట్టాలనేది మా లక్ష్యం తను ఆల్రెడీ చాలా నష్టపోయాం ఉద్యోగాలు లేవు ఉపాధి లేవు నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి కరెంటు ఛార్జీలు విపరీతంగా మెయించేశారు స్కూల్ ఫీ రింబర్స్మెంట్ కరెక్ట్గా రావట్లా ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంగా జీతాలు చెల్లించట్లేదు ఇప్పుడే మా ఎక్కువ రైతులు కూడా వచ్చారు పాపం వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం ఇట్లా ఎవరిని కదిలించినా వాళ్ళొక బాధ వేదన అనేది ఉంది ఇది కరెక్ట్ కాదు కలిసికట్టుగా పోరాడాలి ఎప్పుడు లేని మెజార్టీ రావాలి వైకాపాన్ని భూస్థాపితం చేయాలనే లక్ష్యంతో మేము పొత్తు పెట్టుకున్నాం నాకే ఒక అన్నారు చెప్పండి నేమ్స్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క నిక్ నేమ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు మీరు చూస్తున్నాను మీరు ప్రతిసారి ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడల్లా ఒక బెట్టింగ్ అని లేకపోతే ఒక బ్యాండేజ్ అని ఇలా నిక్ నేమ్ ఏమైనా హోంవర్క్ చేసి కరెక్ట్ గా పదాలు వాళ్ళకి సరిపోయినట్టు మీరు ఏమైనా చేస్తారా లేకపోతే అప్పటికప్పుడు స్పాంటేనియస్ బాగా బెట్టింగ్ చేసే ఎమ్మెల్యేలు బెట్టింగ్ స్టార్ అంటాం ఓకే అరగంట వీడియోలు చేసేవాళ్ళు అరగంట స్టార్ అంటాం గంట వీడియోలు చేసేవాళ్ళు గంట స్టార్ అంటాం అంతే కదా సో వాస్తవాలు చెప్పే కదా నేను తప్పు చెప్పలేదు కదా సో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఇక్కడ వైకాపా పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్న అరాచకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి లోకల్ గా ప్రజలే కొంతమంది ముద్దుగా పేర్లు పెట్టారు నంద్యాల ఎమ్మెల్యే ఉన్నాడు అతను సండే ఎమ్మెల్యే ఒక్కరోజు కనపడతాడు మళ్ళీ కంపెడ ఓకే అట్లా ముద్దుగా పేరు పెట్టాం ఓకే సో ఆల్రెడీ వాళ్ళకు ఉన్న పేరు లోకల్ గానే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అదంతా ప్రజలకు నేను తెలియజేసి ప్రజలకు వెరీ గుడ్